ఎలాగో ఎన్నో రోజు వచ్చాం కదా మైసూర్ వెళ్ళి బృందావన్ గారి తెలుసు చూసేద్దాం మన హరిబు రోజులు గుర్తుకొచ్చి ఊరుకోండి క్లయింట్ పెళ్ళని మీరు బెంగళూరు తీసుకొచ్చారు మెడికల్ కాన్ఫరెన్స్ అని వాడు మెడ్రాస్ వెళ్ళాడు పాపం అమ్మ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది పెళ్ళైన వెంటనే మనం ఇంటికి వెళ్ళాలండి తలుపు తెరవండి నా కళ్ళు దొరుకుతుంది కాళ్ళు నిలబట్టలేదు ప్లీజ్ కాసేపు కూర్చొని నీ కొడుకు నేర్వాకు నా కంట పడకూడదని అవుతున్నావు మన పరువు పోతుందండి తర్వాత ఎత్తే తే ఉంటో తెలియట్లేదు మీకు తెలియకపోవడం ఏంట లేదమ్మా ఒక్కొక్కప్పుడు ఏట అడుగు వేయాలో అర్థం కాదు హాయ్ మీరు ఇంకా రాలేదని అత్తయ్య బెంగ పెట్టుకున్నారు బెంగ ఎందుకు నీలా చిన్న పిల్లాన మీ అమ్మ పిచ్చిదరా నువ్వు ఇంకా చిన్నపిల్లాడి అనుకుంటుంది పాప నువ్వే దానికి మంచి గంధంతో చేసిన ఈ కృష్ణుడి బొమ్మ మీకోసం తెచ్చాడు మద్రాస్ కదరా ఇవక్కడ దొరకవుగా ఎక్కువగా మైసూర్ లోను బెంగళూరులోనూ కదా దొరుకుతాయి లేదు రెడీ మెడ్రాస్ ఎయిర్పోర్ట్ లో కూడా ఉన్నాయి అమ్మా వసంత వెళ్ళి హీట్ రాన్ చేసి వాడి స్నానానికి భోజనానికి ఏర్పాటు చూడు అలాగే అత్తయ్య ఏరా మెడ్రాస్ ఎయిర్పోర్ట్ లో బెంగళూరు ఎయిర్పోర్ట్ ముద్రలు వేస్తున్నారా నువ్వు వెళ్ళింది బెంగళూరు ఉన్నది హోటల్ హాలిడే రూమ్ నెంబర్ టూ జీరో వన్ లో మిస్టర్ అండ్ మిస్సెస్ డాక్టర్ వేణుగోపాల్ పేరు మీద ఉన్నారు కొంచెం మెల్లిగా మాట్లాడండి కోడలు వింటే దాని గుండె పగిలిపోతుంది ఏమిటా నువ్వు చేస్తున్న పని కుటుంబ గౌరవం మంట కలిపి మరొక ఆడదాన్ని వెంటేసుకుని ఊళ్ళు తిరుగుతున్నావా అమాయకురాలైన నీ భార్యను మోసం చేయడానికి నీ మనసు అలా ఒప్పిందిరా ఎవరా పిల్ల ఎంతకాలం నుంచి సాగుతోంది ఈ వ్యవహారం నేను మెడిసిన్ చదివే రోజుల్లో అమ్మాయిని ప్రేమించాను ఆమె పేరు ప్రియ కొన్ని అవాంతరాల వల్ల అది పెళ్లి దాకా రాలేదు అందుకే మీకు చెప్పలేదు ఇప్పుడు నేను లేకుండా ప్రియ బతకలేనంటోంది నేను కాదంటే ఆత్మహత్య చేసుకుంటానంటోంది అందుకే ప్రియని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను కట్టుకున్న పిల్ల ఉండగా మరో పెళ్లి చేసుకుంటానట ఆ మాట అంటానికి నీకు నోరెలా వచ్చిందిరా 10 మందికి న్యాయ పంచాయితీ ఇంట్లో నా కోడలు గంజాయిం చేస్తావా అందుకే నన్న కబడ్డీ తెలుసా తెలుసా తెలుసు తెలుసా ఏం తెలుసు జరిగింది జరుగుతున్నది కూడా మనసంతకంతా చెప్పాను విలాకులు తీసుకున్న తర్వాతే ప్రియతో పిల్లని వసంత అంగీకారం లేదే నీకే కోర్టు విడాకులు ఇవ్వదు వసంత అంగీకరించడం సంతకం పెట్టడం విడాకుల కోసం కోర్టుకి అప్లై చేయడం జరిగిపోయింది వసంత వాడు చెప్పేది నిజమేనా ఉన్న నన్ను దండించే హక్కు మీకుంది అలాగే నన్ను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీకుంది మన విషయం ఇంట్లో తెలిసిపోయింది దాంతో నేనే నిజం చెప్పేశాను పెళ్లికి ముందు నేను ఎవరిని ప్రేమించానన్నా వాళ్ళు కాదనే వారు కాదు కానీ ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి కోసం కట్టుకున్న భార్యకి విడాకులు అనగానే వల్ల నువ్వు ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది ఇంతకాలం ఈ విషయం వాళ్లతో ఎలా చెప్పాలని మథన పడ్డాను మంచి వచ్చుడు మన చూపి చెప్పేశాను మనం అర్థం చేసుకుని ప్రార్థించాను నువ్వేం ప్రార్థించిరా వాళ్ళకి ఇది మనోవేదనే లేను అవును రైట్ ఎప్పటికైనా నన్ను అర్థం చేసుకుంటారని నా ఆశ ఎందుకు చేసేవి పని గొర్రె గేదె కూడా తనని మందలోంచి లాగేస్తే గోల చేస్తాయి గొంతెత్తి గొడవ పెడతాయి వాడు గుట్టుగా నువ్వు భార్యవి కాదని నీ గొంతుకొస్తుంటే నోరెందుకు మెదపలేదే మాట మాత్రమేనా మాట ఎందుకు చెప్పలేదే అవి విడాకులని తెలిసి నువ్వెంతకు వేలబుద్ద వేసావే హుహూ ఈ తాళిబొట్టు ఉంచుకోవచ్చున్నారొత్తయ్యా అయ్యో ఆ తాళిబొట్టేనే ఈ దేశంలో ఆడదాని స్వేచ్ఛకు తాళం అమ్మా నాన్నలకు దూరంగా బతకమనేది ఆ తాళి తన తోబొట్టుల్ని కలవలేని స్థితిలోకి తెచ్చేది ఆ తాళి భర్త బలహీనతల్ని అర్థం చేసుకోమనేది ఆ తాళే నచ్చని కాపురంలో గొంతెత్తకుండా చేసేది ఆ తాళే కాని కాని వాడు విడాకులు ఇస్తానన్నా కూడా ఆ తాళే నీ నోటికి తాళం అయింది అంటే ఇక భగవంతుడు కూడా నేను కాపాడలేడేకులిస్తే నన్ను మీ దగ్గర ఉండని ప్రార్థయా నా ఊపిరున్నంతకాలం మనందరం కలిసే ఉంటాం నిన్ను మీ నాన్న ఇంట్లో విడిచెళ్ళేటప్పుడు నాతో ఏం చెప్పేళ్ళారో తెలుసా అమ్మాయినా అత్తయినా మీరేన చెప్పారు ఇక నుంచి నేను చెప్పింది విను నే చెప్పింది చెయ్యి నాకు చెప్పకుండా నువ్వే పని చేయడానికి వీల్లేదు నిన్ను నీ జీవితాన్ని చక్కదిద్దే బాధ్యత మాది అదే అర్థం కావటం లేదమ్మా ఈవిడ నా కోడలు పెళ్ళై ఏడాదైనా ఇంకా నెల తప్పలేదు ఆ పెద్ద ఆలస్యమైందని కాదు కానీ ఎత్తుకోవాలని మీకు తొందరగా ఉంది మేడం మీరు అబ్బాయిని ఒకసారి పరీక్ష అయితే లోపం మా ఉంటుందిలే ఉంటుందిలేమ్మా పరీక్ష చేయకుండానే ఎలా మా వాడు దీన్ని పట్టించుకోకుండా తిరుగుతున్నాడమ్మా వాడు తనతో పాటు పనిచేసే అమ్మాయి మోజులో పడ్డాడు మా వాడికి బుద్ధి లేదు సరే ఆ పిల్లకైనా బుద్ధి ఉండద్దు చదువుకున్నావే దేశ దేశాలు తిరిగావే నీ మొక్కం మండ నీకు పెళ్ళైన వాడే కావాల్సి వచ్చాడంటే చూండి నువ్వు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నేనా చెప్పద ఒకటిలా పాపం లేదు అయ్యో ఇలా అడిగేవాళ్ళు లేకనే అది రెచ్చిపోతుందమ్మా సరే సరే ఈ మందులు వాడండి బుట్టెడు మందులు ఇంట్లో ఉన్నాయి దాని మొగుడు డాక్టరేనమ్మా దానికి కావాల్సింది మందులు కాదు మొగ్గుడు డాక్టరా అతని పేరు హడుగో మాటల్లోనే వచ్చాడు వీడే దాని మొగుడు అమ్మా ఇది మొదటి భార్య నువ్వు మొదటి ప్రియురాలివి అమ్మా ఏమిటిదంతా ఏం లేదు నాయన నా కోడల్ని చూపించి వెళ్దామని వచ్చాను వస్తాను వస్తానమ్మా ఎక్స్క్యూజ్ మీ కొంచెం దారిస్తారా బాబు ఈ లక్ష ఉంచు మిగతా యాభై వేలు రేపు రిజిస్ట్రేషన్ రోజు ఇస్తాను జయరామ్జీకి అలాగే సార్ ఉంటాను సార్ వచ్చా ఏమండి ఇల్లు అమ్ముతండి అమ్ముతానే నేను బతికి బాగుండాలంటే ఇల్లు అమ్మి తీరాలి బుల్లెట్ ప్రూఫ్ కోట్ కొనాలి దానికి లక్ష రూపాయలు కావాలి బుల్లెట్ ప్రూఫ్ కోటా అంటే ఏమిటండి అంటే పెద్ద పెద్ద మంత్రులు వేసుకుంటారే అది అది వేసుకుంటే ఏ గుండు నా గుండెల్లో దొరదు నేను బతికిపోతాను ఏమండి మీరు లేకుండా బ్రతకండి కానీ ఇల్లు లేకుండా అలా బ్రతకనండి నేను లేకుండా బతకలేవు కానీ ఇల్లు లేకుండా బతకలేవు అన్నమాట అంటే నాకంటే నీకు ఇల్లే ముఖ్యం అన్నమాట నువ్వు నిజంగా జగ్గారా కూడా మనిషిమేనే మన శక్తి కూడా దయచేస్తాను అమ్మో వెంటనే బుల్లెట్ ప్రూఫ్ కొట్టుకోనాలి నా పేరు వసంత ప్రస్తుతం డాక్టర్ వేణుగోపాల్ గారి భార్యని పదిహేను ఏడు తొంభై నాలుగున మేమిద్దరం కోర్టు ద్వారా విడాకులు తీసుకోబోతున్నాం మరుసటి రోజు నేను ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అందుకు నాకు వరుడు కావాలి ఐదడుగుల అంగుళాల ఎత్తు ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు కులమతాల పట్టింపు లేదు నాకు ముప్పై లక్షలు ఆస్తున్నందున మీ సంపాదన ముఖ్యం కాదు చదువు కన్నా సంస్కారం ముఖ్యం అందం కన్నా భార్యను అర్థం చేసుకోవడం ముఖ్యం ఉన్న మగాళ్ళకి ఇదే నా విజ్ఞప్తి దాన్ని అడిగితే అదేం చెప్తుంది నన్నడుగు నే చెప్తా మా కోడలికి పెళ్లి చేయటానికి ఆ ప్రకటన మేమే ఇప్పించాం నువ్వు ఇంకో అమ్మాయిని చూసుకోగలేంది తను మరో పెళ్లి చేసుకుంటే తప్ప మగాడుకొక రూలు ఆడదానికొక రూలా ఆ చేసుకోమనమా కానీ పెళ్లి కోసం ఇలా బజార్ పడాల్సిన అవసరం లేదు కరెక్టరా నువ్వంటే మగాడివి బజార్ అంటే వాళ్ళతో పది మంది ఆడపిల్లలను చూస్తావు నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటావు సారీ ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నావు కదా మరి వసంత అంటే ఇంట్లో ఉండే పిల్ల ఎక్కడికైనా వెళ్తుంది ఎవరిని చూస్తుంది అందుకని ఈ విధంగా పేపర్ ప్రకటించి ఆ వచ్చిన వాళ్ళలో తనకు నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకునే కర్మ పట్టింది దెబ్బతిన్న మనిషి కదా జాగ్రత్త ఎక్కువ తీసుకుంటుంది ఏ జాగ్రత్త తీసుకోవచ్చు ఎవరినైనా ఎన్నుకోవచ్చు కానీ ఈ ఇంకా విడాకులు రాకుండానే నా భార్యగా ఉండగానే చేస్తే ఎలా చెప్పండి అదేమిట్రా నువ్వింకా వసంత మొగుడుగా ఉండగానే విడాకులు రాకుండానే మరో అమ్మాయితో కాపరమే చేయగలిగింది వసంత ఇంకో మొగుడు మెతుకోవటం తప్ప నీకో న్యాయం ఆ అమ్మాయికో న్యాయం ఆ వసంత బజార్ నీ పెళ్లి కావాల్సిన నగలన్నీ కొనుక్కొద్దాం పదా అమ్మా వసంత ఫోటో ఇవాళ్లే పేపర్లో వచ్చింది ఇప్పుడు బయటికి వెళ్తే ఎలా ఏరా వెళ్తే ఏమైంది పది మంది ఆడు వెంట పడతారు వెంట పడనేరా పెళ్ళి కూతురన్న తర్వాత పది మంది మగాలు చూడరా చూస్తారు చూస్తారు కాబట్టి పరువు పోతుంది ఆ పరువు ఎప్పుడో మన ఇంటి నుంచి పారిపోయి దాని పరువు దక్కించుకుందిరా హలో ఆ వసంత గారి అహ అ అవునండి ఎవరండి ఎవరో పెళ్ళికొడుకు వసంత ఇంటర్వ్యూ కావాలట ఎప్పుడు రమంటారో అని అడుగుతున్నాడు రేపు ఉదయం ఎనిమిది గంటలకు రమరండి అలాగే రేపు ఉదయం ఎనిమిది గంటలకు రండి ఆ అలాగే కొలై డాక్టర్ నువ్వు వచ్చిన వేళా విశేషం ఏంటో కానీ నీ పెళ్ళానికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయిరా ఇప్పుడు ఆ మాట్లాడింది న్యూస్వీడ్ జమీందార్ కదా బయట రేపే నీ పెళ్ళానికి పెళ్లి చూపులు అసలు ఈ పెళ్లి ఆ అలా అడిగావో బాగుంది ఎప్పుడైతే మాతో చెప్పకుండా నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు అప్పుడే మీ అమ్మకు నీ మీద నమ్మకం పోయింది రేపు ఆ అమ్మాయి వద్దంటే నువ్వు మాకు తలగురువు పెడతానికి రావేమోనని మీ అమ్మ భయం అందుచేత కోడలికి పెళ్లి చేస్తే ఆ వచ్చే కొడుకు వర్షం అడిగిన తలగురువు పెడతానికి వస్తాడేమోనని మీ అమ్మ ఆశరా డాడీ అవునరా ఇంట్లో ఉన్న మాకు తెలియకుండా కోడలు చేత వేలు ముద్ర పెంచుకున్న తర్వాత ఇంకా నీ మీద నమ్మకం ఎవరు అంటు పెట్టారు నాకు అన్ని టెస్ట్లు చేసి పెళ్లి చూపులకు సర్టిఫికెట్ ఎవరు పెళ్లి చూపులకు డాక్టర్ సర్టిఫికేట్ అంటే మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతే మీ ఆవిడ దగ్గరికి వెళ్తే మంచిదని వచ్చాను సార్ మర్చిపోయారా నువ్వు నేనే మదన కామరాజుని అప్పుడెప్పుడో వసంత గారి నియోజకవర్గంలో మీరే ఎమ్మెల్యే అని తెలియక కన్ను కొట్టి నామినేషన్ వేసా డిపాజిట్ పోగొట్టుకున్నా ఇప్పుడు ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యే కావాలని తనకు తానే పేపర్ గెక్కింది శివాలయానికి వెళ్లే ముందు నందిని దర్శించుకుంటావు మీ ఆవిడ దగ్గరికి వెళ్లే ముందు మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను ఏమంటావు సీనియర్ సీనియర్ అంటున్నాడేమిట్రా అనుకుంటున్నావా మీ ఆవిడ మొగులు లిస్టులో నువ్వు సీనియర్ ఆ తర్వాతే మీ అనుభవంలో కొన్ని చిట్కాలు చెప్పండి రెచ్చిపోతా ఇందులో డబుల్ మీనింగ్ ఏమీ లేదు సింగిల్ మీనింగే మీ వెళ్ళాలి స్వయంవరంలో నేనే గెలవాలని ఆశీర్వదించండి గెలిస్తే మీకు గుడ్డు కొట్టిస్తానని నేను మొక్కుకున్నాను

సీనియర్ సీనియర్ వాస్ అటు ఇటు కాని హృదయం కోసం సీనియర్